హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో నేను మీకు ఏపీ సేవా సచివాలయాల్లో ఉన్న సర్వీసెస్ మొత్తము సిటిజన్ లైన్లోకి వచ్చని చెప్పాను కదా ఫ్రెండ్స్. అలాగే ఈరోజు నేను మీకు మొదటగా మ్యుటేషన్స్ ఎలా పెట్టాలనేది నేను మీకు నేర్పుతాను ఫ్రెండ్స్. అది ఏంటంటే Re-survey జరగకుండా ఉన్న మ్యుటేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి Re-survey జరగని విలేజెస్కి. దానికోసం ఫస్ట్ మనము ఏపీ సేవా సర్వీసెస్లో రెవెన్యూ ఆప్షన్స్లోకి వెళ్ళిన తర్వాత mutation title deed cum PPB అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఓపెన్ చేశాక ఫస్ట్ మనము మనకు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ప్రీఫిల్ అని కొట్టేస్తాము. ప్రీఫిల్ అని కొట్టేసిన తర్వాత అక్కడ అప్లికెంట్ నేమ్ అయితే వస్తుంది. అప్లికెంట్ నేమ్ వచ్చింది. అప్లికెంట్ నేమ్ పక్కన అప్లికెంట్ ఫాదర్ నేమ్ ఎంటర్ చేస్తాము ఇలా. ఆ తర్వాత mobile number, applicant mobile number ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్ అక్కడ ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేశాక ఇక్కడ సెల్ఫా అంటే అతను ఓన్గా అప్లికేషన్ పెట్టుకుంటున్నాడా లేదంటే వేరే వాళ్ళ అప్లికేషన్ పెట్టుకుంటాడా అనే ఆప్షన్స్ అయితే ఉంటాయి. అది ఓపెన్ చేసిన తర్వాత అందులో సెల్ఫ్ అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది. సెల్ఫ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత అది ఆ అప్లికెంట్ అతనే పెట్టుకున్నాడు కాబట్టి అక్కడ కింద పట్టాదార్ అథెంటికేషన్ బ్రాకెట్లో ఓనర్ ఉంది కదా, అది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కింద రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఓటీపీ ద్వారా లేదా బయోమెట్రిక్ ద్వారా అని ఉంది. మనం ఓటీపీ ద్వారా చేస్తున్నాం కాబట్టి అప్లికెంట్ ఆధార్ నెంబర్ దగ్గర ఆధార్ నెంబర్ కొట్టేస్తాము. కొట్టేసిన తర్వాత కింద మ్యాటర్ అయితే చాలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా మనం చదువుకొని మనం చేసుకోవచ్చు. తెలుగులో ఉంది, అలాగే ఇంగ్లీష్లో ఉంది. దాంట్లో ఉన్నది మొత్తం చదువుకొని, అంటే ఇది ఏంటంటే మనము అప్లికేషన్ పెట్టడానికి ఎటువంటి ఇబ్బంది లేదన్నట్టుగా ఒక ఇది మనం ఇస్తాము, షూరిటీ లాంటిది అనమాట. తర్వాత ఓటీపీ సెండ్ చేసాము. ఓటీపీ సెండ్ చేసిన తర్వాత ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ వచ్చాక అలా ఓటీపీ ఎంటర్ చేస్తుంటాం ఫ్రెండ్స్. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ కింద ఓటీపీ అథెంటికేషన్ ఒక ఆప్షన్ ఉంటుంది. ఓటీపీ అథెంటికేషన్ మీద క్లిక్ చేయగానే మళ్ళీ అక్కడ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి వస్తుంది. అదే ఆధార్ నెంబర్ మళ్ళీ ఇక్కడ ఎంటర్ చేస్తాము. సేమ్ ఇందాక ఎలా అయితే చేసామో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి ప్రీఫిల్ కొట్టంగానే వాళ్ళ డీటెయిల్స్ అయితే వస్తాయి. సేమ్ ఇట్లా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసాము. ప్రీఫిల్ చేయగానే అప్లికెంట్ నేమ్ వచ్చేసింది. అప్లికెంట్ నేమ్ వచ్చిన తర్వాత అప్లికెంట్ ఫాదర్ నేమ్ ఎంటర్ చేసాము. తర్వాత అక్కడ gender, date of birth, caste, religion, తర్వాత క్వాలిఫికేషన్, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్ క్వాలిఫికేషన్ అని, మ్యారేజ్ స్టేటస్ అని, ఇలా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. తర్వాత వాళ్ళు చదువుకున్న చదువు అయితే పెట్టేసాము. ఆ తర్వాత మ్యారీడ్, అన్మ్యారీడ్ పెట్టేసాము. పెట్టేస్తుంది. ఇక్కడ మళ్ళీ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. మొబైల్ నెంబర్ మళ్ళీ ఎంటర్ చేశాక అక్కడ పక్కన ఒక ఆప్షన్ చూసారా ఫ్రెండ్స్, ఓటీపీ వస్తుంది. సారీ, మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ అయినా వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత OTP valid or not valid వస్తుంది. ఓటీపీ వ్యాలిడ్ సక్సెస్ఫుల్ వచ్చింది. మనం కరెక్ట్గా ఎంటర్ చేసాం కాబట్టి. అక్కడ మన ఇచ్చిన ఫోన్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి వాట్సాప్ ఉందా లేదా అని అడుగుతుంది. వాట్సాప్ ఉంటే వాట్సాప్ ఉందని చెప్తాము, లేకపోతే నో అని పెట్టేస్తాము. తర్వాత మన పర్మనెంట్ డీటెయిల్స్ అనేవి ఏవైతే ఉన్నాయో పర్మనెంట్ డీటెయిల్స్ అయితే ఇస్తాం మనం. అక్కడ డోర్ నెంబరు, డిస్టిక్, ఆ తర్వాత ఇలా మండలు, village, pin code, post office, తర్వాత పోస్ట్ విలేజ్, ఇలా అన్నీ ఉన్నాయి. అవన్నీ ఇచ్చేసేస్తాము. ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ పర్మనెంట్ అడ్రస్ కూడా సేమ్ అయి ఉంటే అక్కడ టిక్ చేస్తాము. పర్మనెంట్ అడ్రస్ కూడా సేమ్గా ఉంటే అక్కడ టిక్ చేస్తాము. టిక్ చేయగానే ఇలా యాసిడ్ వచ్చేసి పడిపోతాయి. పైన ఏదైతే ఉందో ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటే ఉండి తర్వాత కంటిన్యూ చేయగానే పైన రెండు డీటెయిల్స్ చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ పైన ఏమో మనము ల్యాండ్ డీటెయిల్స్ are పట్టాదారు డీటెయిల్స్ కొడతాము. తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తాం. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత కింద చూడండి, ఆంధ్రప్రదేశ్ స్టేటా కాదని అడిగింది. ఆ తర్వాత కింద ఏమో మ్యుటేషన్ ఫర్ కరెక్షనా లేకపోతే మ్యుటేషన్ ఫర్ ట్రాన్సాక్షన్ అడిగింది. మనం పెట్టేది పట్టాదారు పాస్ పుస్తకం కాబట్టి మ్యుటేషన్ ఫర్ ట్రాన్సాక్షన్స్ సెలెక్ట్ చేస్తాము. సెలెక్ట్ చేసిన తర్వాత మనం అక్కడ చూడండి, mutation request is for the land located in, అంటే మన మ్యుటేషన్ అనేది ఏ ఊర్లో ఉంది అంటే మన విలేజ్ ఒక చోట ఉండొచ్చు, మనం ఉండే ఊరు ఒకటి, అక్కడ ల్యాండ్ డీటెయిల్స్ వేరే చోట ఉంటాయి. కాబట్టి మనము ఫస్ట్ మన డిస్ట్రిక్ట్ అయితే సెలెక్ట్ చేస్తుంటాము. డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత మండల్ సెలెక్ట్ చేస్తున్నాను. మండల్ తర్వాత విలేజ్ సెలెక్ట్ చేస్తుంటాను. ఏ ఊరు అయితే ఉందో ఆ ఊరు సెలెక్ట్ చేస్తున్నాము. నేను వల్లాపల్లి అనే విలేజ్ సెలెక్ట్ చేస్తాను. అక్కడ చూడండి, ఇది రీసర్వే జరిగిందనే వస్తుంది. కానీ మనం పెట్టేది అయితే రీసర్వే జరగని విలేజ్ పెడుతున్నాం కదా, అది ఇక్కడ కొణిదెన విలేజ్ సెలెక్ట్ చేసాము. కొణిదెన విలేజ్ చేసిన తర్వాత ఆ సెక్రటరేట్ ఏదైతే ఉందో ఆ సెక్రటరేట్ మనం సెలెక్ట్ చేస్తుంటాము.
సెక్రటరీ సెలెక్ట్ చేసుకుంటున్నాము. సెక్రటరీ సెలెక్ట్ చేసుకుంటే డివిజన్ అని ఆటోమేటిక్గా వస్తుంది. మనకి బాపట్ల జిల్లాలో 3 డివిజన్లు ఉన్నాయి. బాపట్ల, రేపల్లె, చీరాల డివిజన్స్ ఉన్నాయి. ఈ బల్లికురవ మండలం అనేది చీరాల డివిజన్లో ఉంది. ఇక్కడ తర్వాత వచ్చేటప్పటికి does the buyer having already own land in the village అని వచ్చింది. అక్కడ ఏమైనా ల్యాండ్ ఉంటే ఉందని చెప్తాము, లేకపోతే లేదని చెప్తాము. మాకైతే లేదని చెప్పి ఇక్కడ మనము సక్సెస్ సెలెక్ట్ చేస్తున్నాము. సక్సెస్ సెలెక్ట్ చేసుకొని ఖాతా నెంబర్ అయితే ఇచ్చాము. ఆ డీటెయిల్స్ అనేవి కింద విధంగా వచ్చాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే మనం వర్క్ డెమో చూపించడం కోసమే, ఇదైతే ఒరిజినల్ కాదు, వర్క్ మీకు డెమో చూపించడం కోసమే అట్లా ఎలా అప్లికేషన్ పెడతారు ఏందనేది చూడండి. ఫస్ట్ మ్యుటేషన్ కేటగిరీ అని ఉంటుంది. మ్యుటేషన్ కేటగిరీలో 4 ఆప్షన్స్ ఉంటాయి. సేల్ అని, విల్ అని, పార్టీషన్ డీడ్ అని, ఇలా చాలా ఉంటాయి. సక్సెషన్ అని ఉంటుంది. మనం ఫస్ట్ మీకు చూపించిన సక్సెషన్ కొట్టేసిన తర్వాత ఖాతా నెంబర్ కొట్టాము, వాళ్ళ డీటెయిల్స్ వచ్చేసాయి. ఆ తర్వాత సక్సెషన్ చేయాలంటే మనకి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉన్న తర్వాత ఏ పర్సన్ అయితే చనిపోయారో ఆ పర్సన్ యొక్క ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకోవాలి. వాళ్ళ కుటుంబ సభ్యుల డీటెయిల్స్ అనేది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలంటే మీన్స్ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఉంటుంది, FMC అనేది నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్ ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ family member certificate number enter చేసిన తర్వాత గెట్ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అని ఉంది. Get family members details enter చేసిన తర్వాత అక్కడ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ వాళ్ళ పేరు, ఏజ్, జెండర్ అవన్నీ వచ్చేసింది. తర్వాత అక్కడ సెలెక్టెడ్ ఉంది కదా, సెలెక్ట్ చేసిన తర్వాత అక్కడ ఎవరికైతే మనం మ్యుటేషన్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ డీటెయిల్స్ అనేది అక్కడ ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. వాళ్ళ డీటెయిల్స్ అనేవి మనం ఎంటర్ చేస్తాము. వాళ్ళ డీటెయిల్స్ ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత చూడండి, సక్సెసర్ నేమ్ అని, నేమ్ ఆఫ్ the disease, ఎవరైతే చనిపోయారో వాళ్ళ పేరు, తర్వాత రిలేషన్ విత్ డిసీజ్డ్ ఏమవుతారు అనేది, ఫాదర్ నేము, ఖాతా నెంబరు, విలేజ్ అలా అన్నీ వచ్చేస్తాయి. ఆ తర్వాత సర్వే నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. అక్కడ పేరు ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత సర్వే నెంబర్ ఏదైతే ఉందో, అంటే ఆ ఖాతాకి ఏ సర్వే నెంబర్ అయితే ఉన్నాయో ఆ సర్వే నెంబర్లు మాత్రమే అక్కడ ఎంటర్ అవుతాయి, అక్కడ కనిపిస్తాయి. సారీ, అక్కడ కనిపిస్తాయి. కనిపించిన తర్వాత ఆ సర్వే నెంబర్ సెలెక్ట్ చేసుకొని యాడ్ సర్వే నెంబర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, యాడ్ సర్వే నెంబర్ మీద క్లిక్ చేస్తాము.
యాడ్ సర్వే నెంబర్ మీద క్లిక్ చేయగానే ఆ సర్వే నెంబర్ డీటెయిల్స్ అయితే వచ్చాయి. ఆ సర్వే నెంబర్ డీటెయిల్స్ అయితే వచ్చాయి. వచ్చేసిన తర్వాత ఆ సర్వే నెంబర్ డీటెయిల్స్ అయితే వచ్చాయి. వచ్చిన తర్వాత కింద మనకి మళ్ళీ రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అక్కడ సర్వే నెంబర్ డీటెయిల్స్ అని ఉంది. Survey number details, total occupant, successor name, ఖాతా నెంబరు, తర్వాత సర్వే నెంబర్ ఎక్స్టెంట్ ఇలా ఉన్నాయి కదా. అక్కడ సక్సెసర్ నేమ్ ఏదైతే ఉందో అక్కడ అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత కింద రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మ్యుటేషన్ టైపు, ఈ పాస్బుక్, స్క్రూటినీ ప్రింటెడ్ పాస్బుక్ అని. స్క్రూటినీ ప్రింటెడ్ పాస్బుక్ సెలెక్ట్ చేయగానే బుక్ కూడా మీకు వస్తుంది. ఆ కింద చూపించినట్టు ఓల్డ్ పట్టాదారు పాస్బుక్, తర్వాత ఫోటో జేపీజీ ఫార్మాట్లో ఫోటో, సిగ్నేచరు, తర్వాత డెత్ సర్టిఫికెట్, అఫిడవిట్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకుంటాము. ఇవన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత లాస్ట్లో మళ్ళీ కన్ఫర్మేషన్ అయితే ఒకటి ఉంటుంది. లాస్ట్లో కన్ఫర్మేషన్ ఏదైతే ఉందో కన్ఫర్మేషన్ సెలెక్ట్ చేసి షో పేమెంట్ కొట్టంగానే పేమెంట్ మెథడ్స్ అయితే చూపిస్తే మనకి ఏ దేంట్లో కొట్టుకోవాలంటే దాంట్లో ఎంటర్ చేసేసుకోవచ్చు. Thanks for watching friends. Please subscribe my channel.